రాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశ్రన్వన్ శృణ్వన్ ఆనశ్రన్వన్ను ఆనశ్రన్వన్ శృణ్వన్ ఆనశ్రన్వన్ను తిబిస్సే తిబిస్సే నో తిబిస్సే తిబిస్సే నో తిబిస్సే తిబిస్సే దసాదనం దసాదనో.
శ్రీ
మహాగణాధిపతి అనుగ్రహ సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
దుర్గా దివ్య అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
వినాయక స్వామి వారి దివ్య సంపూర్ణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
తథాస్తు.
దుర్గా మల్లేశ్వర స్వామి వారి దివ్య సంపూర్ణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. భవంతా మహంతాన్ గృహ్ణంతు.
తథాస్తు తథాస్తు తథాస్తు. తదుపరి స్వామివారిని తూర్పు గదిలిచ్చిన పసుపు గణపతిని. ఓం యజ్ఞేన యజ్ఞమైజంత దేవాః తేహనాకం మహిమాన సజంతే
యత్ర పూర్వే సాధిస్తంతి దేవాః
సాధ్యాసంతి దేవ యథాస్థానముద్భాసయామి. ఆవాహనం న జానామి న జానామి విసర్జనో పూజాం చైవ న జానామి చంద్రాక్షాగణాధిప. తదుపరి దంపతులు మీకు ఇచ్చినటువంటి కంకణాలు ఉన్నాయి. ఆ కంకణాలకి పసుపు కుంకుమ గంధం బొట్టు పెట్టండి. కంకణాధిష్టాన దేవతాభ్యో నమః. శ్రీ దేవీ శరన్నవరాత్ర మహోత్సవ సమయే దీక్షార్థం రక్షార్థం నియమార్థం రక్షాబంధనమహం కరిష్యే. పసుపు కుంకుమ గంధం బొట్టు పెట్టేసి ఓం కంకణాధిష్టాన దేవతాభ్యో నమో నమః. తదుపరి మగవాళ్ళు అక్షతలు తీసుకోండి. ఆడవాళ్ళు ఒక కంకణం తీసుకొని మగవారి కుడి చేతికి కంకణం కట్టండి. ఓం విశ్వే ఏతాదే సమనేశ ప్రభాచాయాచ కర్ధమగవన్నింద్ర సన్మతే పారావతం యత్పర సంవృతం వశ్రవా పునోశరభాయ రిషబంధవే దీక్షార్థం
రక్షార్థం రక్షాబంధన ముహూర్త
నియమార్థం రక్షాబంధన ముహూర్తః సుముహూర్తో అస్తు.
ఏతస్ముహూర్తకాలే
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కట్టించుకో.
తదుపరి మగవారి చేతిలో ఉన్న అక్షతలు ఆడవాళ్ళు తీసుకోండి, కుడి చేతిలో తీసుకోండి. కుడి చేతిలో నుంచి ఎడమ చేతిలోకి మీరు మార్చుకోండి. ఇప్పుడు మగవాళ్ళు ఇంకో కంకణం తీసుకుని ఆడవారి యొక్క ఎడమ చేతికి కట్టండి. ఓం అక్షతలు ఎడమ చేతిలోనే ఉంచుకోవాలి. బృహస్తామక్షత్రామృతవజ్ఞష్టయం దృష్టభౌజో సుమతముగ్రవే రంధ్రస్తోమేన పంచదశేన మధ్యమదం వాతేన సగరేణ రక్ష దీక్షార్థం రక్షార్థం నియమార్థం రక్షాబంధన ముహూర్తః సుముహూర్తో అస్తు. తదుపరి ముడి వేసిన దగ్గర కుంకుమ బొట్టు పెట్టండి ఒకరికొకరు. తర్వాత ఆడవాళ్ళు ఎడమ చేతిలో నక్షత్రాలు కుడి చేతిలో మార్చుకొని మీ ఆయనకి ఇవ్వండి. నిలబడండి చక్కగా మీ ఆయన కాళ్ళకు నమస్కారం చేసుకోండి. అయ్యా అక్షతల వాళ్ళ శిరస్సునే. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ దీర్ఘ సుమంగళీ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ.
జన్మ సావిత్రీ భవ.
సావిత్రీ భవ.
రండి మొత్తం.
తదంగత్వేన నిలబడండి నిలబడండి నిలబడండి. తదుపరి అక్షతల ప్లేట్ ఉంది కదా, అక్షతల ప్లేట్ తీసుకొని అక్షతల దగ్గర పెట్టుకోండి. అక్కడ ఎదురుగా కలశం ఉంది, కలశ పూజ అమ్మవారి పూజ జరుగుతుంది. చక్కగా ఆ కలశం దగ్గర కొంచెం కొంచెం అక్షతల ప్లేట్ తీసుకొని కొంచెం కొంచెం మూడు వ్రేళ్ళతో వేస్తూ ఉండాలి. బ్రహ్మకలశాధిష్టాన దేవతాభ్యో నమః. తదంగత్వేన ఆవాహన పూజామహం కరిష్యే.
పడుకోబెట్టు.
ఓం విశ్వకర్మాదిశాం పతిః సనపశోన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. ప్రజాపతిరుద్రో వరుణ అగ్నిదిశాం పతిః సనపశోన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. ఓం భూర్భువస్సువః తస్మవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. శ్రీమతు గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మాణమావాహయామి. ఇక్కడ కలశం ఉంది కదా, ఆవాహయామి అని ఎప్పుడైతే ఆవాహయామి అని ఎప్పుడైతే అక్కడ అయ్యగారు అక్కడ స్థాపయామి పూజయామి అని కొంచెం కొంచెం వేస్తుంటారు.
స్థాపయామి పూజయామి.
బాగున్నాయి ఏరమ్మ.
గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం తమ్మనురార్థతే నామనురాత్మా తస్మాన్మా వశోచ్యం తస్మై నమో నమః. ఆదిశక్తి సమేత మనుబ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
మయో భూర్వాతు అభివాతు సురారోషధీరార్షంతాం తస్మై నమో నమః. పరాశక్తి సమేత విశ్వ
లేదమ్మా, అగ్గిపెట్టి.
మనుబ్రహ్మాణమావాహయామి. పరాశక్తి సమేత మయ బ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం.